అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు అందరికీ భారీ షాక్ ఇచ్చారండి ఏపీ ప్రభుత్వం. ఈ రోజు నుంచి అయితే penction taniki అన్నది స్టార్ట్ చేస్తున్నారండి. రెండు లక్షల యాభై వేలకి పైగా పెన్షన్లు అన్నది రద్దు చేస్తున్నారండి. తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, మీ దగ్గర ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి అన్నది ఈ వీడియోలో మనం చూద్దాం. కొత్తగా పెన్షన్లు ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకుంటే ఆ డేట్ ఎప్పటి నుంచి అన్నది స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు అప్లై చేసుకోవాలి అన్నది కూడా ఈ వీడియోలో మొత్తం చూద్దాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా penction taniki అయితే స్టార్ట్ చేయడం జరుగుతుందండి. ఆగస్ట్ నెలలో పెన్షన్ ఇచ్చేలోపు తనిఖీ అన్నది పూర్తి చేయడం జరుగుతుందండి. రాష్ట్ర వ్యాప్తంగా అయితే అరవై లక్షల పెన్షన్లు అయితే ఉన్నాయి. ముఖ్యంగా వికలాంగుల పెన్షన్లు అయితే రద్దు చేయడం జరుగుతుందండి. సో చాలామంది వికలాంగులు సదరన్ సర్టిఫికేట్లో పర్సంటేజ్ అన్నది చాలా తక్కువగా ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎక్కువగా ఉన్నది అని చెప్పి సర్టిఫికేట్ అన్నది చేయించుకుంటున్నారు. అమౌంట్ ఇచ్చి నకిలీ సర్టిఫికేట్లు అన్నది చేయించుకుంటున్నారు. అలా చేయడం వల్ల అలా చేసిన వాళ్ళకి కూడా పెన్షన్ అన్నది తొలగించడం జరుగుతుంది. తప్పుడు అంటే నకిలీ సర్టిఫికేట్లు ఎవరైనా పెడితే వాళ్ళ పెన్షన్ అన్నది రద్దు చేయడం జరుగుతుంది. మామూలుగా వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సదరన్ సర్టిఫికేట్ అయితే పరిశీలించడం జరుగుతుంది. దగ్గర ఉన్న సర్టిఫికేటు ఒరిజినల్లో లేదో నకిలీదో అన్నది సరిచేసుకోండి. ఎవరైనా తప్పుడు నకిలీ సర్టిఫికేట్ కానీ ఉంటే దాన్ని సరిచేసుకోండి. లేదు అంటే మీ పెన్షన్ అన్నది ఆగిపోతుంది. మనకి పర్సంటేజ్ నలభై కంటే ఎక్కువగా ఉండాలి. నలభై కంటే తక్కువగా ఉన్న వాళ్ళ పెన్షన్ అన్నది రిజెక్ట్ చేయడం జరుగుతుంది. ఆగస్ట్ ముప్పై లోపు ఈ తనిఖీ అన్నది పూర్తిగా జరుగుతుంది. హెల్త్ బాగోలేదని చాలామంది సర్టిఫికేట్లు అయితే ఇస్తున్నారు. వాళ్ళు కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళి సరైన సర్టిఫికేట్లు అన్నది కంపల్సరీగా ఉండాలి. కూడా జాగ్రత్తగా ఉండండి. వాళ్ళ పెన్షన్ కూడా తీసివేయడం జరుగుతుంది. ఒంటరి మహిళలు యాభై వేలు పైగా ఉన్నారు. వాళ్ళ పెన్షన్లు కూడా తీసివేయడం జరుగుతుంది. ఒంటరి మహిళల పెన్షన్ కూడా తనిఖీ చేయడం జరుగుతుంది. ఇలా ఎవరైనా మోసం చేస్తున్నారు అన్న అని అంటే వాళ్ళు కానీ పట్టుబడితే వాళ్ళ మీద యాక్షన్ అన్నది కంపల్సరీగా తీసుకోవడం జరుగుతుంది. కొత్త పెన్షన్లు అయితే యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెన్షన్ అయితే కొత్తగా ఇవ్వడం జరుగుతుంది. దానికి ఏమేమి కావాలి అంటే వాలంటీర్ని ఏర్పాటు చేసిన తర్వాత వాళ్ళకి కొత్తగా ఎవరైతే పెన్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళ గురించి అయితే అప్లై చేయడానికి వాలంటీర్లు వస్తారు. ఎప్పుడు అప్లై చేసుకోవాలి అంటే వార్డు సేవక్, గ్రామ సేవక్ అని వాలంటీర్లు మన ఇంటి వద్దకే వచ్చి కొత్తగా పెన్షన్లు ఎవరికైతే అప్లై చేయాలో వాళ్ళే వచ్చి అప్లై చేస్తారు.
వీళ్ళు విధుల్లోకి వచ్చిన తర్వాతే కొత్తగా ఎవరైతే పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి వాళ్ళే వచ్చి అప్లై చేయడం జరుగుతుంది. ఇంకా పెన్షన్ అయితే ఎవరు తీసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళకి ఏమేమి పత్రాలు కావాలి అంటే ఆధార్ కార్డ్ కంపల్సరీగా ఉండాలి, రేషన్ కార్డ్ కూడా ఉండాలి, తరువాత ఇన్కమ్ సర్టిఫికేట్ కంపల్సరీగా ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా కంపల్సరీగా ఉండాలి. ఈ పత్రాలన్నీ సరిగ్గా ఉంటే వాళ్ళకి మాత్రమే పెన్షన్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. కొత్తగా అప్లై చేసుకోవాలి అంటే ఈ ఆగస్ట్ నెలలో అన్నది స్టార్ట్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.